ఎదురవుతారెందరో నీ ప్రయణములో, నిలిచేది ఎందరో నీ అక్కరలో. ఎదురవుతారెందరో నీ పయనంలో, నిలిచేది ఎందరో నీ అక్కరలో. వచ్చేదెవరు నీతో మరణము వరకు, వచ్చేదెవరు నీతో మరణము వరకు, ఇచ్చేదెవరు ఆపై నిత్య జీవము, ఇచ్చేదెవరు ఆపై నిత్య జీవము. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం, లోకాన కాదేది శాశ్వతం. నీ శాపం తాను మోసి పాపము తీసి, రక్షణ భాగ్యం నీకై సిద్ధము చేసి. నీ శాపం తాను మోసి పాపము తీసి, రక్షణ భాగ్యం నీకై సిద్ధము చేసి. విశ్రాంతి నీయగా నిన్ను పిలువగా, విశ్రాంతి నీయగా నిన్ను పిలువగా, నిర్లక్ష్యము చేసిన తప్పించుకొందువా, నిర్లక్ష్యము చేసిన తప్పించుకొందువా. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం, లోకాన కాదేది శాశ్వతం. మంచిది. మరి ఈ రోజున మరి కుర్రి సత్యనారాయణ గారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. తన యొక్క జీవితం, మరి తన యొక్క బ్రతుకు మనందరికీ తెలుసు. ఆయన ఎప్పుడో చిన్న వయసులోనే చాలా అనారోగ్యముతో బాధపడిన వ్యక్తి. ఆ కాలములోనే వేలూరు అంతటి పట్టణానికి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని ఆ తర్వాత వివాహమై, ఆ తర్వాత మరి కుమారుడు, కుమార్తె, ఇలా మనవళ్ళు, మనవరాళ్ళు, ఇలాంటి ఒక గొప్ప జీవితాన్ని తాను ఈ లోకములో జీవించి ఉన్నారు.
రాజు బ్రో.
హలో బ్రదర్.
మరి తన సమయము ఆసన్నమైనది కనుక తాను మరి అంతకు ముందు వారంలో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. సో మనకు ఒకటి అర్థం అవ్వాలి, ఈ లోకంలో మనకెంత డబ్బున్నా, ఎంత ధనమున్నా, ఎంత ఆస్తిపాస్తులున్నా కూడా ఒక రోజున మనం కూడా ఇలా మట్టిలో కలవలసిన వారమై ఉన్నాం.
ఫోన్పే కొట్టమంటావా? నీ నెంబర్
ఎందుకంటే ఈ లోకము ఎవరికి కూడా శాశ్వతము కాదు అని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. ధనవంతులైనా, గొప్పవారైనా, పేదవారైనా మరణం అనేది మనిషి యొక్క జీవితంలో తథ్యమై ఉంది. కాబట్టి ఒక ప్రాముఖ్యమైన విషయం, క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం ఈ యొక్క కార్యక్రమాన్ని జరిగిస్తున్నాము గనుక ఒక విషయాన్ని మనం తెలుసుకోవాల్సింది ఏంది అంటే, బైబిల్ గ్రంథంలో యేసు ప్రభువారు చెప్పారు, మానవ జీవితం అనేది చాలా చిన్నది, అది ఈ లోకములో ఎప్పుడు ముగించబడుతుందో తెలియదు. అయితే మానవ జీవితం మరణంతో ముగించబడట్లేదు అని బైబిల్ చెప్పింది. చనిపోయిన తర్వాత ఇక జీవితం అయిపోయింది అనుకోవడానికి లేదు. మరణము తర్వాత కూడా మరొక జీవితం మనిషి ఆత్మకుంది. శరీరం ఈ లోకంలో ఈ మట్టిలో కలిసిపోయిద్దేమో గాని లోపటున్న జీవి ఆత్మ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా బ్రతికే ఉంటది. అది కూడా ఎక్కడా ఈ భూమి మీద ఉండదు. మరణించిన తర్వాత వెంటనే దేవుడు సిద్ధపరిచిన స్థలానికి వెళ్తుంది. అది మరి దేవుని దగ్గరికి వెళ్తుంది. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ లోకంలో మనిషి జీవించిన జీవిత విధానాన్ని బట్టి దేవుడు ఆత్మకు తీర్పు తీరుస్తాడు అని బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. అందుకే ఈ లోకంలో బ్రతికేటప్పుడే మనం చాలా జాగ్రత్తగా బ్రతకాలి, మంచి క్రియలను చేయాలి, అనేకులకు సహాయపడాలి, ప్రేమ కలిగి జీవించాలి. మరి ముఖ్యముగా ప్రభు అయిన యేసునందు, మనల్ని సృష్టించిన సృష్టికర్త ప్రభు అయిన యేసునందు మన విశ్వాసం ఉంచి మన ఆత్మను ప్రభువుకి సమర్పించినప్పుడు ఆయన మన కొరకు కలువరి సిలువలో చేసిన త్యాగం ఏదైతే ఉందో, కార్చిన రక్తం ఏదైతే ఉందో దాని యందు మనం నమ్మకం ఉంచినప్పుడు మన తప్పిదములన్నిటిని ప్రభువు క్షమించి మనం మరణించిన తర్వాత మనకి నిత్య రాజ్యాన్ని ప్రభు అనుగ్రహిస్తారని చెప్పారు. కాబట్టి మరి చనిపోవడానికి కుర్రి సత్యనారాయణ గారు 2 రోజుల ముందు మరి తన భార్యతో మాట్లాడిన మాటలు మరి ఇప్పటికీ నాకు జ్ఞాపకం ఉన్నాయి. మరి ప్రభువునందు నాకు కూడా విశ్వాసం ఉంది. మందిరానికి వస్తేనే నమ్మినట్టు కాదు, లేకపోతే ప్రార్థన చేస్తేనే నమ్మినట్టు కాదు, నాకు కూడా ప్రభువునందు విశ్వాసం ఉంది అన్నట్లుగా తాను తన భార్యతో మాట్లాడారని మనం సాక్ష్యం విని ఉన్నాం. ఆ మాటలను బట్టి నేను నమ్మేది ఏంటంటే ఆయన మరి ఆత్మ ప్రభు సన్నిధికి చేరి ఉంటుంది అని నేను నమ్ముతున్నాను. మనం కూడా ఒక రోజున మరి ప్రభు యందు విశ్వాసం ఉంచి ఈ లోకంలో మరణించినట్లయితే ఆయన్ని కలుసుకునే అవకాశం ఉంది. మనం యుగయుగాలు తరతరాలు ఆయనతో జీవించే అవకాశం ఉంది కనుక మరి అటువంటి జీవితాన్ని మనం కూడా కలిగి జీవించి ఈ లోకంలో మన యాత్రను కూడా ముగిద్దాం. మరి నారాయణ గారి యొక్క ఆత్మకి ఇప్పుడు చక్కగా ప్రభువునందు నిత్య విశ్రాంతి, నెమ్మది కలుగుతుందని మనం నమ్ముతున్నాం. దేవునికే సమస్త మహిమ కలుగునుగాక. ఈ కుటుంబానికి ఆదరణ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం.